దేవుని వాక్యం చదువుకుందాం. 147వ కీర్తన 5వ వచనము. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కాబట్టి మన ప్రభు మనమేం చదువుతూ వచ్చాం? 147వ కీర్తన 5వ వచనాన్ని చదువుతూ వచ్చాం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. చూడండి, దేవుని శక్తిని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ప్రభు శక్తిని గుర్తు చూసినట్లయితే మనం సిలువలో ప్రభు శక్తిని చూడగలం. ప్రభు శక్తిని సిలువలో చూడగలం. ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు తిని యెరూషలేము నుండి గొల్గొతా వరకు బరువు సిలువను మోసి, ఏ సిలువ అయితే యేసు ప్రభువారు మోస్తూ వచ్చాడో ఆ సిలువకి ఆయన్ని మేకులు కొట్టి భూమికి మధ్య ఆకాశానికి మధ్యలో వేలాడ తీస్తూ వచ్చారు. ఆ ప్రభు చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లెగుస్తూ వచ్చాడు, బ్రతుకుతూ వచ్చాడు. దేవుడు గనుక ఇలాగు చేయగలుగుతూ వచ్చాడు. మానవులు ఎవరూ కూడా అలాగూ చేయలేరు. కాబట్టి దేవుని శక్తిని మనం కొనియాడే వారంగా ఉండాలి. కాబట్టి ఇంకా మనం చూసినట్లయితే 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఒక ఆమె వచ్చి ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముడితే బాగుపడుదును అనుకొని ప్రభు వెనక్కి వచ్చి ఆమె ప్రభు వస్త్రం ముట్టి స్వస్థత పొందుతూ వచ్చింది. ప్రభావము ప్రభువులో నుంచి వెళ్ళి ఆమెను బాగు చేస్తూ వచ్చింది. ఆ గడియలో ప్రభు శక్తినామ గుర్తెరిగి ప్రభువును కొనియాడుతూ వచ్చింది.